దేవునితో మీ దినాన్ని ప్రారంభించాలి అంటే దేవునితో మాట్లాడడంలో దాన్ని ప్రార్థన అని అంటాం. ప్రార్థనతో, వాక్యముతో మీ దినాన్ని ప్రారంభిస్తే అద్భుతంగా ఉంటుంది. ప్రార్థన, వాక్యము. పక్షికి రెండు రెక్కలు ఎలా తనను ఉన్నత స్థితికి నడిపిస్తాయో, లేక అన్న ఉన్నతమైన స్థానంలో ఎగిరే విధంగా చేస్తాయో, అలాగే ఎవరి జీవితంలో అయితే ప్రార్థన, వాక్యము ఈ రెండు కూడా బలంగా ఉంటాయో వారు బలమైన రెక్కలు కలిగి, రెక్కలు ఉంటే ఏమవుతుంది చెప్పండి? అవి ఎగురుతాయి. పిచ్చుక లేక పావురము మేస్తూ ఉంటుంది. పావురం మేత మేస్తున్నప్పుడు ఏదైనా ప్రమాదం వచ్చిందనుకోండి, ఆ ప్రమాదం నుంచి కాపాడేది ఏంటి చెప్పండి? అట్లాంటే సడన్గా బైక్ వచ్చింది, సడన్గా మీరే పట్టుకోబోయారు, సడన్గా కారు వచ్చింది, రోడ్ల మీద పావురాలు మేత మేస్తూ ఉంటాయి. సడన్గా కారు వచ్చినా, సడన్గా బైక్ వచ్చినా, సడన్గా కుక్క వచ్చి మీద పడే ప్రయత్నం చేసినా పావురమును కాపాడేంటో చెప్పండి? ఎడి చెప్పండి? రెక్కలే కాపాడుతాయి. ఒక రెక్క బలంగా ఉండి ఒక రెక్క బలహీనంగా ఉంటే ఎగరగలదా? ఎగరలేదు. ఏమవుతుంది చెప్పండి? ఒక పిల్లో కుక్కో అమాంతంగా పావురం మీద దాడి చేస్తుంది, దొరికిపోతుంది. రెండు రెక్కలు బలంగా ఉన్నాయనుకోండి, కుక్క ఎంత బలంగా ఉన్నా, లారీయే వచ్చి మీద పడబోయినా బలంగా రెక్కలుంటే పావురము కాపాడబడుతుంది. అలా కాపాడడానికి ఆధారం ఏంటో చెప్పండి? రెండు రెక్కలు. విను సహోదరి సహోదరులు, సైతాన్ అమాంతంగా నీ మీద వచ్చి పడిన అపాయాన్ని, ఆపదను అమాంతంగా నీ మీదకు తీసుకొచ్చి నిన్ను కబలించే ప్రయత్నం చేసిన ప్రార్థన, వాక్యము, ఈ రెండు రెక్కలు నువ్వు బలంగా కలిగి ఉంటే ఎంత విపత్తు వచ్చి నీ మీద పడినా సరే నిన్ను కాపాడేది, సంరక్షించేది, సురక్షితమైన స్థానానికి నిన్ను తీసుకుని వెళ్ళేది నీ ప్రార్థన, వాక్యం అనే రెండు రెక్కలు మాత్రమే. ఇప్పుడు నా ప్రశ్న, ఎంతమందికి రెండు రెక్కలు బలంగా ఉన్నాయి? ఆలోచించండి. ప్రార్థన అనే రెక్క, వాక్య ధ్యానము అనే రెక్క, ఈ రెండు రెక్కలు మనలో ఎంతమందికి బలంగా ఉన్నాయి? ఈ రెండు రెక్కలు ఎంత బలంగా ఉంటే అంత సులభంగా ప్రమాదం నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. ప్రార్థన అనే రెక్కకు గాయమైన, వాక్య ధ్యానం అనే రెక్కకు గాయమైన, ప్రార్థన అనే రెక్క బలహీనమైన, వాక్య ధ్యానం అనేటటువంటి రెక్క బలహీనమైన, ఒక చిన్న పిల్లి చాలు నీ మీద అమాంతంగా దాడి చేసి నిన్ను పట్టుకెళ్ళిపోవడానికి. ఎందుకని? ఎగరాలి అని నీకు ఆశ ఉంది, కానీ ఏదో ఒక రెక్క బలహీనంగా ఉంది కాబట్టి ఎగరవలసినంతగా నువ్వు ఎగరలేకపోయావు, తప్పించుకునే అవకాశం కోల్పోయావు, పిల్లికి కూడా నువ్వు బలైపోతావు. ఈరోజు చాలామంది మనలో చిన్న చిన్న సమస్యలకే లొంగిపోతున్నారు, చిన్న చిన్న శోధనలకే లొంగిపోతున్నారు. ఏదైనా కొంచెం కష్టం వచ్చినా, ఏదైనా కొంచెం సమస్య వచ్చినా భయపడిపోతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు, చింతించేస్తున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఎలా తప్పించుకోవాలో తెలియక తప్పించుకునే మార్గాల కోసం వెతుక్కుంటున్నారు. దయచేసి గమనించండి, కుక్క కోడి కూడా పడింది అనుకోండి, కోడి ఏం చేస్తే ఎగురుతుందా లేకపోతే చెప్పాలి మీరు ఏం చేస్తే చెప్పండి? తప్పించుకోవడానికి సందులు గొంతులు చూసుకుంటుంది. ఎందుకంటే పక్షికి ఎగిరేటటువంటి అవకాశం దేవుడు ఇచ్చాడు, కానీ కోడికి మాత్రం పైకి ఎగిరేటటువంటి అవకాశం దేవుడి వల్ల. కాబట్టి కోడి ఏం చేస్తుంది? ఆ రెక్కలు తనను పైకి తీసుకెళ్లే విధంగా డిజైన్ చేయబడలా. కాబట్టి కోడి ఏం చేస్తుందంటే తప్పించుకోవడానికి సందులు గొంతులు చూసుకుంటుంది. కానీ ఎంత చిన్న పిచ్చుకైనా సరే తన రెక్కలు బాగుంటే చాలు, కుక్కకు దొరకదు, పిల్లికి దొరకదు, మీకు కూడా దొరకదు. ఎంత పెద్ద లారీ వచ్చి మంతంగా మీద పడే ప్రయత్నం చేసినా, తొక్కేసే ప్రయత్నం చేసినా పిచ్చుక భయపడదు. ఎందుకని? తను కలిగి ఉన్న రెక్కలు తనను కాపాడుతాయి. దేవుడు నీకు నాకు రెక్కలు ఇచ్చాడో, ప్రార్థన, వాక్యము, ఈ రెండు రెక్కలు మన జీవితంలో బలంగా ఉన్నట్లయితే అది శరీర సంబంధమైన సమస్య కావచ్చు, కుటుంబపరమైన సమస్య కావచ్చు, ఆర్థిక సంబంధమైన సమస్య కావచ్చు, ఉద్యోగంలో సమస్య కావచ్చు, చేసేటటువంటి వ్యాపారంలో సమస్య కావచ్చు, ఎటువంటి సమస్య వచ్చి అమాంతంగా నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసే ప్రయత్నం చేసినా అవేవి కూడా నిన్ను బంధించలేవు, తొక్కిపెట్టలేవు, గాయపరచలేవు, బాధించలేవు, బలి తీసుకోలేవు. కారణం ఏమిటంటే నువ్వు కలిగి ఉన్న ప్రార్థన, నువ్వు కలిగి ఉన్న వాక్యమే నిన్ను కాపాడుతుంది. ప్రార్థనా జీవితాన్ని, వాక్యాన్ని ధ్యానించే జీవితాన్ని మనం ఎంత నిర్లక్ష్యం చేస్తే అంత బలహీనమైపోతాం. దేవునితో సమయం గడపడం ద్వారా ఎటువంటి శత్రువు మీద పడినా మనం శత్రువుకి దొరికే ప్రసక్తి లేదు.
యేసయ్యా, నాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నా ఆత్మీయ జీవితాన్ని పరిశుద్ధపరచు. నీకు మాకు మధ్య ఏ అడ్డు లేకుండా అయ్యా పవిత్రమైన జీవితం అనుగ్రహించు నాయన. పాపము ప్రార్థన చేయకుండా చేస్తుంది, ప్రార్థన పాపము చేయకుండా చేస్తుంది కనుక ప్రార్థనా జీవితాన్ని, ప్రార్థించే ఆత్మను నాకు మాకు దయచేయి నాయన. యేసయ్యా, నీ వాక్యం పట్ల శ్రద్ధను దయచేయి. ప్రతి దినము ఖచ్చితంగా బైబిల్ చదివే మనస్సు దయచేయి. ప్రార్థన, వాక్యము, ఈ రెండు రెక్కలు మా జీవితంలో బహుబలపరచు. బలమైన ఆత్మీయ రెక్కలు దయచేయి. ఫలితంగా సైతాను తంత్రాలను ఎదుర్కోగలిగిన, వాడు వేసే అగ్ని బాణములను లయపరచగలిగిన, వాడు తీసుకొచ్చే అపాయాలకు బలి కాకుండా యేసయ్యా మీరు మాకిచ్చిన ప్రార్థన, వాక్య ధ్యానం అనే రెక్కల ద్వారా సురక్షితముగా ఉన్నతమైన ఆత్మీయత కలిగి జీవించే జీవితం మాకు దయచే ప్రభువా. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డియర్ ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.